అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారని హజరత్ అబూ హురైరా రదియల్లాహు తఆలాను తెలిపారు. ప్రజలారా, భార్యల పట్ల మంచిగా మెలగండి, వారితో ఉత్తమంగా వ్యవహరించండి, వారి పట్ల మృదువుగా వ్యవహరించండి. వారు ప్రక్కటెముకతో పుట్టించబడ్డారు. పక్క ఎముకు సహజముగానే వంకరగా ఉంటుంది. పైభాగములో పక్క ఎముకు మరీ వంకరగా ఉంటుంది. మీరు కనుక ఆ వంకర ఎముకను బలవంతంగా సరిచెయ్యాలనుకుంటే అది విరిగిపోతుంది. దానిని దాని మానాన్న వదిలేస్తే అది అలాగే సదా వంకరగా ఉండిపోతుంది. అందుకే భార్యల పట్ల సత్ప్రవర్తన కలిగి ఉండండి. ఈ హదీస్ని ఇమాం బుఖారీ, ఇమాం ముస్లిం నకలు చేశారు. అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, భార్యలతో ఉత్తమంగా వ్యవహరించండి, మంచిగా వ్యవహరించండి, మృదువుగా వ్యవహరించండి అని. మరియు ప్రవక్త గారు ఈ మాట కూడా చెప్పారు, భార్య పక్క ఎముకతో పుట్టించబడింది అన్నారు. పక్క ఎముకు ఎప్పుడు కూడా వంకరగా ఉంటుంది, దాన్ని నిదానం చేస్తే విరిగిపోద్ది అన్నారు. అంటే మన యొక్క భార్య ఎవరైతే అల్లా మనకి ఇచ్చాడో ఆ భార్యని మనం ఏ విధముగా మార్చుకోవాలి, ఏ విధముగా వారిని నిదానం చేయాలి అన్న విషయం ప్రవక్త గారు ఇక్కడ చెప్పారు. బలవంతంగా చేశామా విరిగిపోద్ది, అలాగే వదిలేసామా జీవితాంతం అలా వంకరగా ఉండిపోద్ది. అప్పుడు ఏం చేయాలంటే ధార్మిక పండితులు ఏం చెప్తారంటే, మీరు మీ భార్య యొక్క తప్పు చూపించాలన్నా మీరు మంచిగా చూపించండి. మంచిగా అంటే ఎలాగండి, ఒక భార్య ఉంది, భర్త ఏమో పరదా వేసుకోమంటున్నారు, భార్య ఏమో పరదా వేసుకోకుండా వెళ్ళిపోతుంది. దాన్ని ఎలా చూపించాలి ప్రేమగా మృదువుగా అంటే, నువ్వు పరదా వేసుకోవట్లేదే, నువ్వు పరదా వేసుకోవట్లా, నువ్వు ఈ జన్మకు బాగుపడవు, నువ్వు ఎలా అయిపోతావు, నువ్వు అలా అయిపోతావు, ఏంటే నువ్వు, నీ బతుకేంటే అలా మారిపోయావంటే, వాళ్ళందరూ కూడా బయట వాళ్ళు ఎలా బతుకుతున్నారు అలా బతుకుతున్నావు ఏంటి అని చెప్పేసి కోపంగా అన్నాడు అనుకోండి, అక్కడ పెద్ద పెద్ద గొడవలు అయిపోయి నీ దారి నువ్వు చూసుకో, నా దారి నేను చూసుకున్నాను అంటది ఆవిడ. మరి అక్కడ ఏం చేయాలండి అంటే, ఆ వంకర ముక్క కదండి అది, ఆ వంకర ముక్కని ఆ వంకరని మనం ఏం చేయాలంట, ఆ వంకర అలాగే ఉంటుందన్నారు అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. అయితే దాన్ని మృదువుగా వ్యవహరించి మనం వాళ్ళకి నచ్చ చెప్పాలి. అంటే ఎలాగా, మాషా అల్లాహ్, నువ్వు నాకు భార్యగా దొరకడం చాలా అదృష్టమే, అల్లా ఇచ్చిన వరమే, నువ్వెవరనుకున్నావే, అల్లా తబారకు తాలా ఇచ్చినటువంటి గొప్ప వరాల్లో నాకు గొప్ప వరమే, నువ్వు చేసే మంచి పనులు ఎందుకు కాదే, అన్ని కాదే, నువ్వేం చేస్తావు అనుకుంటున్నావే, నువ్వు నాకు వండి పెడుతున్నావు, బట్టలు ఉతుకుతున్నావు, సామాన్లు కడుగుతున్నావు, పిల్లల్ని చూస్తున్నావు, ఇన్ని పనులు చేస్తున్నావు, నువ్వు ఎంత మంచితనం అనుకుంటున్నావే, నీ మంచితనం ఎవరికి రాదే, అసలు నీ మంచితనం కోసం ఎక్కడ ఎదిగినా నాకు ఎక్కడ కనపడలేదే బాబా, అసలు నీ మంచితనం అంటే నీకు తెలియదే బాబు, నువ్వు ఎలాంటి మంచితనం అనుకుంటున్నావు, నీ మంచితనం యొక్క హద్దులు ఆకాశంలోకి వెళ్ళిపోతున్నాయే, అంత మంచిదానివే. కానీ ఒక్కొక్కసారి నాకు కొద్దిగా మనసులో బాధ కలుగుద్ది. ఆ బాధ ఏంటంటే, అందరు ఆడవాళ్ళు బురకా వేసుకొని పెళ్ళిల్లో కట్టెళ్తున్నారు కదా, నా భార్య కూడా కొద్దిగా బురకా వేసుకుంటే బాగుంటుంది అని నా మనసులో వస్తుంటుంది అప్పుడప్పుడు అని చెప్పేసి ఆ మంచులన్నీ కూడా చెప్పి ఆ తర్వాత ఆమెలో ఉన్నటువంటి ఈ లోపాన్ని ఆమెకు ప్రేమగా చూపించామనుకోండి, అయ్యో నా భర్త నా గురించి ఎంత పొగుడుతున్నాడు కదా, నా భర్త నా గురించి ఇన్ని విషయాలు చెప్తున్నాడు కదా, మరి అలాంటిది ఏదో చిన్న నా భర్త కోరిక తీర్చేస్తే పోయే కదా, నేను కూడా బుర్కా వేసుకుంటాను, ఆ నలుగురు అనుకుంటా అనుకుంటారులే, ఎప్పుడు అనుకునేవాళ్లే కదా ఇలా అని చెప్పేసి ఆమె మనసులో ఆ మాట గనక కూర్చుంటే ఇన్షా అల్లా మృదువుగా మీరు చెప్పినటువంటి కారణంగా ఆవిడ బుర్కా వేసుకుని బుర్కాతో జీవితం గడిపేటువంటి విధంగా మారిపోద్దండి. అలా కాకుండా మనం కోపంగా పెట్టే కోపంగా చెప్పేసి ముఖం పక్కకెట్టేసుకొని ముఖం మీద ఏంటి ఏదో ఎర్రటి దానమ గింజలన్నీ కూడా మొత్తం పూసేసినట్టుగా ముఖం ఎర్రగా కోపంగా చేసేసుకొని నువ్వు మారవే, నీ బతికింతేనే, నువ్వు అలాంటిదాను, నువ్వు ఇలాంటిదాను అని చెప్పేసి అన్నాం అనుకోండి, ఆవిడి మా మొగుడు ఎలాగే అనేసాడు కదా, నేను మారనని చెప్పేశాడు కదా, ఇంకెందుకు బురకా వేసుకుంటాం, ఇంకెందుకు నమాజ్ చేయడం, ఇంకెందుకు ఖురాన్ చదవడం, ఇవన్నీ మన వల్ల అవ్వగాని ఎందుకులే నేను ఇంతే అని చెప్పేసి ఆయనకి అర్థమైపోయింది కదా, ఇంకా అలా వదిలి ఇలా జీవితం గడిపేద్దామని చెప్పేసి శైతాన్ ఏం చేస్తాడంటే అక్కడ చెడు ఆలోచన వేస్తాడు.